రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు బిగినింగ్లో మనమందరం అనుకుని ఉంటాం, ఎటువంటి సమస్య ఈ సంవత్సరం రాకూడదు, ఎటువంటి ఇబ్బంది మనకి రాకూడదు, ప్రశాంతంగా ముందుకు సాగాలని. కానీ చాలామంది జీవితాల్లో ఖచ్చితంగా సవాళ్ళని వా- సవాళ్ళు ఎదుర్కొని ఉండుంటారు, కన్నీరు కార్చుంటారు, వేదన పడుంటారు. జీవితం ఎప్పుడు కూడా సుఖము దుఃఖము రెండు కలిసి ఉంటాయి. బైబిల్ గ్రంథం ఎప్పుడు కూడా నీకు సంతోషం ఊరికనే వచ్చేస్తుంది, ప్రతిరోజు సంతోషపడిపో అని ఎప్పుడు చెప్పలేదు. ప్రతిరోజు నా శిలువ సిలువను ఎత్తుకొనమని బైబిల్ చెప్పింది. కానీ క్రైస్తవుని జీవితం పోల్ప పూల పాన్పు కాదు, అది గొల్గొతా ముళ్ళ బాట. ఒక నిజమైన క్రైస్తవుడు బ్రతకాలనంటే, ఒక కరేజియస్గా ఒక క్రైస్తవ జీవితాన్ని నేను బ్రతకాలి ఈ లోకంలోనంటే క్రైస్తవుడికు ఖచ్చితంగా ఖచ్చితంగా శ్రమలనే వస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఒకవేళ నువ్వు నిజంగా క్రైస్తవుడిగా బ్రతకాలనుకుంటే రాబోచున్నాయి, దాని దాన్ని తట్టుకునే శక్తి ఆ దేవుడే మనకిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఐదు విషయాలు నేను ఈరోజు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దావీదు గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఐదు రాళ్ళని తీసుకుంటాడు, మనకందరికీ తెలుసు కదండి. ఆ ఐదు విషయాలను నేను జ్ఞాపకం చేస్తాను, ఎందుకంటే మన ముందున్న ఈ యుద్ధం, ఈ రెండు వేల ఇరవై ఐదు అనే యుద్ధాన్ని దేవుని ద్వారానే మనం విజయం పొందాలి. మన వలన అవ్వదు. మన సొంత బలం, మన సొంత తెలివితేటలు ఇవేవి వల్ల మనం వీటిలో జయము పొందలేము. కానీ మనకు జయం అనుగ్రహించే వాని వల్లనే మనకి విజయం వస్తుంది. కాబట్టి అది ఏ సమస్య అయినప్పటికీ, అది ఏ విషయమైనప్పటికీ యుద్ధము యెహోవాదని ముందుకు సాగిపోదాం ఈ రోజు నుంచి. ఏంటండి? యుద్ధము యెహోవాదే. గొల్యాతు ముందున్నాడు, పేతురు వచ్చాడు, అప్ప దావీదు వచ్చాడు. దావీదు వచ్చిన తర్వాత అక్కడ అంటున్న మాట ఏంటో తెలుసా? ఒకటో సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం, ఒకటో సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. అందుకు దావీదు సౌలుతో ఇట్లా నేను, అతని ముందు గొలియాతు ఉన్నాడు.
గొల్యాతు మీదకి దావీదు యుద్ధానికి వెళ్ళబోతున్నాడు. మనకందరికీ తెలుసు, దేవుని సేవకులు అనేకమైన సార్లు మనకి ఈ వాక్యాన్ని వినిపించారు. గొలియాతు ఎవరనంటే పరాయి దేశస్థుడు, శత్రు దేశానికి సంబంధించిన వాడు. ఆ శత్రు సై సైన్యానికి సంబంధించిన ఈ వ్యక్తి ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి ఇశ్రాయేలు ప్రజల మీద ఒక ఛాలెంజ్ విసురుతున్నాడు. మీలో ఎవరైనా మగోడుంటే నా మీద యుద్ధం చేయండి, మీ దేవుడు నిజమైన వాడైతే నన్ను గెలవనని సవాలు విసిరినప్పుడు ఇది చూసిన దావీదుకు బాధ వేసి, నిజమైన దేవుణ్ణి సవాలు విసిరేయటానికి వీడు ఎంతటి వాడని చిన్నవాడైన దావీదు గొల్లియాతు మీదకి యుద్ధానికి వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. తన అన్నలందరూ అంటారు, ఒరే నువ్వు ఎందుకు వచ్చావు అసలు ఇక్కడికి, నీ నీ హృదయం అంతా చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అంటే అసలు పౌరుషంగా పౌరుషంగా నిలబడతాడు. దావీదుకి ఏదైనా అవసరం అండి అక్కడ? దావీదు యుద్ధాన్ని చేయటానికి రాలా, తన అన్నలకు ఏదో తినుబండారాలు ఇచ్చి వెళ్ళిపోవటానికి వచ్చింది. కానీ అతను అతనికి ఉన్న బాధ ఏంటంటే అతన్ని నమ్ముకున్న దేవుణ్ణి ఆ ఫిలిష్తీయుడు దూషిస్తున్నాడు కాబట్టి ఇది నచ్చక దేవుని పక్షాన, దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవుడు పక్షాన నిలవబడటానికి సిద్ధమయ్యాడు దావీదు, సిద్ధమయ్యాడు. మనం దేవుని పక్షాన నిలవబడాలని మనం అనుకున్నప్పుడు యుద్ధాలు ఖచ్చితంగా వస్తాయి, యుద్ధం ఖచ్చితంగా వస్తుంది. ఇతడు సిద్ధమైనప్పుడు సౌలు దగ్గరికి వెళ్ళి అంటాడు కదా, సౌలు అంటాడు, దావీదు నువ్వు నీ వలన అవదు, అక్కడ చాలా బల బలమైన వాడు, నువ్వు చాలా చిన్న బిడ్డగా ఉన్నావు, నువ్వు ఓడిపోతావు, నువ్వు చనిపోతావు, దయచేసి నువ్వు వెళ్ళొద్దనంటే అప్పుడు దావీదు అతనితో చెప్తున్న మాట మనం ఇప్పుడు చదువుకున్నాం ముప్పై నాలుగో వచనం.
నీ దాసుడైన నేను
నీ దాసుడినైన నేను
నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా
నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా ఆ సింహములను ఎలుగుబంటులను వచ్చి ఆ
కాయుచుండగా సింహములను ఎలుగుబంటులను వచ్చి ఎలుగుబంటులను వచ్చి మంద నుండి గొర్రె పిల్లను ఎత్తుకుని పోచుండగా నేను దానిని తరిమి చంపి
ఎత్తుకుని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి
చంపి దాని నోటి నుండి గొర్రెలను
దానిని నోటి నుండి ఆ గొర్రెలను విడిచి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? దావీదు యుద్ధానికి వెళ్తున్నప్పుడు అతడు గుర్తు తెచ్చుకున్న అంశం ఏంటంటే, ఇదివరకు నా యుద్ధంలో దేవుడు విజయాన్ని దయచేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
సౌలు రాజా ఇదివరకు సింహము ఎదురు వచ్చింది, సింహంతో నేను పోరాడాల్సి వచ్చింది, సింహంతో నేను యుద్ధం చేయాల్సి వచ్చింది, నా దేవుడు నాకు విజయం ఇచ్చాడు. ఎలుగుబంటితో యుద్ధం చేయాల్సి వచ్చింది, అది నా యొక్క గొర్రెను కరుచుకుని వెళ్ళిపోతుంటే దానితో యుద్ధం చేయాల్సి వచ్చింది, దానిలో నాకు దేవుడు విజయం ఇస్తాడు. కాబట్టి ముందున్న దాంట్లో కూడా నాకు విజయం ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు యుద్ధానికి వెళ్ళే ముందు, మీరు జీవితంలో ముందుకు వెళ్ళే ముందు జ్ఞాపకం చేసుకోండి, ఇదివరకు నీ జీవితంలో వచ్చిన సమస్యని మటుమాయం చేసిన దేవుడు ఇక ముందు రాబోయే సమస్యను కూడా తీసివేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు మనకి నేర్పిస్తున్న పాఠం, దావీదు మనకి నేర్పిస్తున్న పాఠం, ఇదివరకు దేవుడు నీకు ఆర్థికమైన ఇబ్బందులు వస్తున్నాయా? ఇదివరకు వచ్చినప్పుడు దేవుడు విడిపించలేదా? విడిపించాడా లేదా? విడిపించాడు. కాబట్టి ఇక ముందును విడిపిస్తాడు. ఇదివరకు రోగం వచ్చింది, ఇప్పుడు రోగం వస్తే దేవుడు విడిపిస్తాడు. కుటుంబ సమస్య ఏదైనా వచ్చిందనుకోండి, ఈ రెండు వేల ఇరవై ఐదులో రాదని చెప్పట్లేదు, వస్తే ఆ కుటుంబ సమస్యతో మీరు చెప్పండి, ఇదివరకు దేవుడు ఈ కుటుంబ సమస్య నుంచి విడుదల చేశాడు, ఇక ముందును విడుదల చేస్తాడు. దావీదు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇదివరకు సింహం వచ్చినప్పుడు దాని నుంచి తప్పించాడు దేవుడు, ఎలుగుబంటి వచ్చినప్పుడు దాని నుంచి తప్పించాడు, ఈ గొలియాతు నుంచి కూడా తప్పింపబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతడు నేర్పించే పాఠం ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం చూడండి. ద్వితీయోపదేశకాండ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం.
మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకునుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ నలువది సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము.
ఆ ఆ ఆ ఆ ఆ దేన్ని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు దేవుడు? అదంతా మనకి చదివే టైం లేదు కాబట్టి, దేవుడు ఇదివరకు నిన్ను ఏ విధంగా నడిపించాడు? అరణ్యము, అరణ్యం అంటే ఏమీ ఉండదు, అరణ్యంలో ఏమీ ఉండదు. అరణ్యంలో దేవుడు నిన్ను నడిపించాడు కాబట్టి అది నువ్వు జ్ఞాపకం చేసుకో, అది నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుడు ఇంతవరకు నీకు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటే నీకు ముందుకు సాగగలవు. లేకపోతే ఆ సమస్యను చూసి భయపడిపోతూ భయపడిపోతూ ఉంటావు. ఇంకో వాక్యం చూద్దామా? ఒకటవ దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం, పదహారవ అధ్యాయం పదమూడు వచనం చూడండి ఒకసారి.
ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను
ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి.
జ్ఞాపకము చేసుకొనుడి. ఆయన సూచక
ఆయన సూచక్రియలను, ఆయన నోటి తీర్పులను, ఆయన ఆశ్చర్యకార్యాలను జ్ఞాపకం చేసుకుంటే, ఆయన అద్భుతాలను జ్ఞాపకం చేసుకుంటే మనం ముందుకు సాగగలం, మనం ముందుకు ప్రయాణం చేయగలం, ముందుకు ప్రయాణం చేయగలం.
ఆయన నోటి జ్ఞాపకము చేసుకొనుడి.
ఐ ఐదు రాళ్ళను ఏరుకున్నాడు. మొదటిది అతను నేర్పించే పాఠం, పూర్వము దేవుడు చేసిన అద్భుతాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగండి. ఇంకోటి రెండవది ఏం చెప్తున్నాడు తెలుసా? అతడు లోయలో దిగాడట. లోయలో దిగి దానికి సాదృశ్యం ఏంటంటే ప్రార్థన. మన మోకాల్ని మోకాళ్ళ ప్రార్థన అది మన యుద్ధాల్ని జయించడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మీకు దేవుని సేవకులు వాగ్దానం తీసినప్పుడు ఏ వాగ్దానం వచ్చిందండి సంఘానికి? మొర్ర పెట్టుము. ఎంత మంచి వాగ్దానం! దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మొర ఆలకించేవాడు, దేవుడు మొర ఆలకించేవాడు అండి. ఈ ఈ వాక్యాన్ని బట్టి నేను చెప్పే మాట ఏంటంటే, ప్రార్థన చేసినప్పుడు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. దేవా, నీ చిత్తాన్ని జరిగించండి. ఎందుకనంటే మన చిత్తం లేకపోతే మన మనం ప్రార్థన చేసే చేసేవి చాలా బాగుంటాయి అని మనం అనుకుంటాం. ఇశ్రాయేల్ ప్రజలు వారు కోరుకున్నారు ఏంటో తెలుసా? చుట్టుప్రక్కల దేశాలన్నీ చూశారు, చుట్టుప్రక్కల దేశాలన్నీ చూశారు, అందరికీ రాజులు ఉన్నారు. అందరికీ రాజులుంటే వీరు ఏం కోరుకున్నారంటే మాకు కూడా రాజు కావాలని కోరుకున్నారు. కానీ దేవుడి యొక్క ప్రణాళిక వేరు, ఆయనే రాజుగా ఉండాలనుకున్నాడు. వీరు ఏం చేశారు? దేవా, నీవు మాకు రాజు కాదు, దేశ దేశాల్లో ప్రతి ఒక్కరికి ఎలాగ రాజులు ఉన్నారో మాకు కూడా రాజు కావాలని వారు కోరుకున్నారు. అప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఒక మాట అదొకసారి తెలుద్దాం. ఒకటో సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూడండి ఒకసారి. ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆ దినమున మీరు కోరుకొనిన రాజును బట్టి మీరు మొర్ర పెట్టినను యెహోవా మీ మొర వినకపోవును. సంగమా, దేవుడు చెప్తున్న మాట, మీరు కోరుకున్నది దేవుడు పదే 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 దేవుణ్ణి కోరుకుంటే ఆయన ఇస్తాడు. ఒకవేళ ఆయన చిత్తంలో లేకపోయినా ఆయన మంచివాడు కాబట్టి ఇస్తాడు. కానీ తర్వాత దేవా అయ్యో ఇది నీ చిత్తంలో లేదని నాకు తెలుసు కూడా అడిగాను అని అంటే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
రాజుని అడిగారు, రాజు కోసం అడిగారు. దేవుడు చెప్తున్నది ఏంటో తెలుసా? మీరు రాజుని అడుగుతున్నారు, నాకు ఇష్టం లేదు మీకు రాజుని అవటం, నేనే రాజుగా ఉండాలనుకుంటున్నాను. కానీ మీరు ఒక సమయంలో ఈ రాజుని బట్టి నన్ను అడిగినా నేను మీ మొర ఆలకించను. ఇంకా నువ్వు బాగా అర్థం కావాలంటే నూట ఆరో కీర్తన పదిహేను వచనం చూడండి. వారు మాంసం కోసం అడిగారు, దురాశతో అడిగారు. అక్కడున్న మాట ఏంటో తెలుసా? వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను, అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలగజేశాను. వారు కోరుకున్నది దేవుడిచ్చాడట. వారు కోరుకున్నదేదో దేవుడిచ్చాడు, కానీ వారి ప్రాణములకు క్షీణత కలగజేశాడట. ప్రియ సంగమా, దేవునికి ఇష్టం లేకుండా మనకి ఏదైనా కలిగితే అది మనకి మంచిది ఎంత మాత్రం కాదు. ప్రార్థన అనే దాని మీద నేను చెప్తున్న మాట, మీరు ప్రార్థన చేసినప్పుడు దేవా నీ చిత్తం జరిగించండి అని ప్రార్థన చేయండి. ఇది మనం నేర్చుకుందాం. నా చిత్తం కాదు దేవా, నీ చిత్తాన్ని జరిగించండి. రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. ఇది వరకు జరిగిన దేవుడిచ్చిన విజయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుంటూ మన యుద్ధంలో ముందుకు సాగుదాం. ఇంకొకటి ఏంటో తెలుసా? అక్కడ గొలియాతు ఉన్నాడు. గొలియాతు గురించి దావీదు ఎన్నిసార్లు ప్రస్తావించాడో తెలుసా అండి? రెండుసార్లు, కేవలం రెండుసార్లు. దేవుణ్ణి ఎన్నిసార్లు గుర్తు తెచ్చుకున్నాడో తెలుసా? తొమ్మిది సార్లు. అంటే అతనికి ఒక యుద్ధం వచ్చింది, ఒక సమస్య వచ్చింది. తన దృష్టి సమస్య మీద లేదు, ఎవరి మీద ఉందన్నమాట? దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుని మీద ఉంది తన దృష్టి. దేవుడికి ఎక్కువ స్థానం ఇచ్చాడు, సమస్యకి స్థానం ఇవ్వలా. ఎర్ర సముద్రాన్ని చూస్తూ భయపడిపోతే మనం ముందుకు సాగలేము. దాన్ని సృష్టించిన దేవుని వైపు చూస్తే దాన్ని పాయలుగా చేసే శక్తిమంతుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగుగాక. నీకొచ్చే తుఫాన్లు, నీ నీ ముందున్న సముద్రము ఖచ్చితంగా పాయలవుతుంది. అయితే అది పాయలవుతుంది, నువ్వు వెనక్కి అది నడుచుకుంటూ నువ్వు అద్దరికి వెళ్తావు, లేకపోతే నీటి మీద నడుచుకుంటూ వెళ్తావు, లేకపోతే ఆ సముద్రాన్నే లేకుండా చేస్తాడు. అద్దరికి వెళ్ళటం మాత్రం ఖచ్చితం. దేవునికి స్తోత్రం కలుగుగాక. సముద్రం దాటటం మాత్రం ఖచ్చితం, సముద్రం దాటటం మాత్రం ఖచ్చితం. దేవుడు చెప్తున్న మాట, మనతో దేవుడు చెప్తున్న మాట, దేవుని దేవుని మీద నీ దృష్టి ఉంచు, నీ సమస్య మీద కాదు, నీ యుద్ధం మీద కాదు. గొలియాతు మీద తన దృష్టి లేదు. నా దేవుడు గొప్పవాడు, యుద్ధము యెహోవాదేని ముందుకు సాగాడు.
అతడు పిరుకు పిరుకుగా వెళ్ళలేదండి. ఎలాగెళ్ళాడు తెలుసా? ధైర్యంగా వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు ఏదైనా సమస్య వస్తే పిరుకు పిరుకుగా ఉండకు, ధైర్యంగా దాన్ని ఎదుర్కో. నీ దేవుడు గొప్పవాడు. మనకు దేవుడు పిరికితనమైన ఆత్మను ఇవ్వలేదు.
ఇంద్రియ నిగ్రహము కలిగిన
పిరుకుతనమైన ఆత్మను ఇవ్వలేదు దేవుడు. మన దేవుడు మన బలమైన దేవుడు. ఆయన మన మనకున్న దేవుడు బలమైన వాడు. ఆ ధైర్యంతో మనం ముందుకు సాగాలి. ఐదవదిగా నా మాట నేను ముగించిపోతున్నాను, విశ్వాసంతో ముందుకు సాగిపోదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనం చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును.
ఆ,
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు ఉన్నవనుటకు రుజువై ఉన్న.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైనవి ఉన్నవని రుజువై ఉన్నది. అంటే ఏంటి? మనకి కంటికి కనిపించని విజయాన్ని మనం ముందుగా చూడాలి. దావీదు ఏమన్నాడో తెలుసా? నేను నీ తల నరికి ఆకాశ పక్షులుగా వేస్తాను. వేసాడు అప్పటికే వేల ముందుగా ప్రకటిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రభు యేసుక్రీస్తు వారు ఐదు వేల మందికి ఆహారం పెట్టినప్పుడు ఏమన్నాడు? ముందు ముందు లైన్లో కూర్చోబెట్టండి అన్నాడు. తర్వాత ప్రార్థన చేశాడు. అంటే విశ్వాసపు నేత్రాలతో ఆ విజయాన్ని చూశాడు దావీదు. విశ్వాసపు నేత్రాలతో, మన విశ్వాసపు నేత్రాలతో దేవుడు ఖచ్చితంగా నా యుద్ధంలో విజయం ఇస్తాడని ముందుకు సాగినప్పుడు దేవుడు వాటన్నిటిలో మనకి విజయం ఇస్తాడు. దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో మీకొచ్చే సవాళ్ళను బట్టి దేవుడు చెప్తున్న మాట ఒకటి, నువ్వు గతాన్ని, గతంలో దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడు అది గుర్తుపెట్టుకుని ముందుకు సాగిపో. ప్రార్థనలో ముందుకు సాగిపో. సమస్యకు కాదు, యుద్ధానికి కాదు ప్రయారిటీ, దేవునికి ఎక్కువ ప్రయారిటీ. ధైర్యంగా ముందుకు సాగిపో, విశ్వాసంలో ముందుకు సాగిపో. దావీదుకు విజయం ఇచ్చిన దేవుడు మనకు విజయం ఇవ్వబోతున్నాడు. యుద్ధము ఆమేన్.
మరి ఒకసారి ఇంకోసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని పరుచుకుందాం. మరి దైవ దైవ సేవకులు చక్కటి వాక్య సందేహాన్ని వినిపించి అందరిని బలపరిచి సంఘాన్ని ఆదరించిన దావీదు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏం తీసుకెళ్ళాడండి? ఐదు రాళ్ళు. ఐదు రాళ్ళు విషయం వివరించి దాన్ని చక్కగా తెలియపరిచిన దైవ సేవకులకు మనందరి తరపున, సంఘం తరపున ప్రత్యేకమైన వందనాలు. క్లుప్తమైనప్పుడు కూడా మనము గంట ఇవ్వాలనుకున్నాను నేను, అయితే ఆయన మరి రావటం మనకి లేటు, మనకి రెండున్నరకి రెండు నలభై ఐదు నిమిషాలు పంపిస్తున్నారు. కరెక్ట్గా ఇప్పటికి టైం కనీసం నలభై ఐదు నిమిషాలన్నా దేవుని యొక్క వాక్యం ఇవ్వాలనేది నా ఆలోచన. అయినప్పుడు కూడా ఇచ్చిన సమయం బట్టి వినియోగపరుచుకుని చక్కటి వాక్య సందేశాన్ని అనిపించిన మరి సేవకుడు, యవనస్తుడు, మరి చక్కటి వాక్య విశ్వాసంలో మరి సాగుతూ చక్కటి ప్రకటనలు చేస్తూ అందిస్తున్న వాక్యాన్ని బట్టి దేవుడు అతనితో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మనం చూసినట్లయితే దేవుడు అతనికి తోడై ఉండును గాక. హల్లెలూయా. ఈ పరిచర్యలో నీ దేశంలో ఉన్నంత కాలంలో మరి ఆయన బహుగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించునుగాక. ఆయనకి దేవుడు తోడైండునుగాక. మరి ఎవరు
ప్రభా క్యాలెండరీలో దేవుని సంఘానికి ప్రభా ఇచ్చినందుకు వందనాలు స్తోత్రములు ప్రభా. గతించిన సంవత్సరం నుంచి మరి నూతన సంవత్సరం ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు ప్రభా. అలాగే బిడ్డలు కూడా నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి కార్యాలు ప్రభా బిడ్డల పట్ల సహాయం జరగాలని ప్రభా, కుటుంబంలో యావత్తులు ప్రభా నీ యొక్క సన్నిధానంలో ఇంకా బహుగా బలపడాలని ప్రభా మేము అడుగుతున్నాం తండ్రి. ఇదిగో క్యాలెండర్లు ఇచ్చిన నిమిత్తాన్ని ప్రభా ప్రతి ఒక్క రోజు ఈ వాక్యమును ప్రభా ప్రతి దినము కూడా మేము చదువుకునే భాగ్యం మాకు అనుగ్రహించడానికి సంవత్సరమంతా సరిపడగా ఈ వాక్యం నా పంపించినందుకు బిడ్డల్ని జ్ఞాపం తెచ్చుకో, వాగ్దానాలు ఇచ్చిన బిడ్డలను కూడా జ్ఞాపం తెచ్చుకోమని ఈ దీనురాలు ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం తండ్రి.
మరి అలాగే మన ఇండియా దేశం నుంచి వాగ్దానాలు రావటానికి మన ఎవరు డేవిడ్ గారు, ఎస్తేర్ గారు వారు దేశం వెళ్ళి తీసుకురావటానికి సహకరించి వారి ద్వారా రావటం జరిగింది.
ఓపెన్ చేయండి.
అది ఎక్కడ ఓపెన్ నీ ద్వారా తల్లి కదా పట్టుకో. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో కేలనండ్రులను మేము ఆవిష్కరించుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు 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 మరి ఈరోజు
రండి, ఎవరికి రండి, ఎవరికి రండి,
రండి రండి రండి
చూపించాలి ఎలాగా.
ఎత్తి చూపించాలి అందరికీ. ఇదిగోని క్యాలెండర్ ఇలాగే దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించిన కాక, అదేవిధంగా మరి తీసుకొచ్చిన బిడ్డలను, అలాగే క్యాలెండర్లు, మరి అలాగే మరి ఇది వాగ్దానాలు కూడా ఇచ్చిన వారు కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తలకు ఒక క్యాలెండర్ ఇచ్చింది, ముందే ఇచ్చింది ఆంటీ గారికి.